నాగుని హాస్పిటల్లో జాయిన్ చేసి భూమి చాలా సంతోషంగా బయటకు వస్తూ ఉంటుంది. ఎదురుగా శోభాచంద్ర కటౌట్ కనిపిస్తుంది. అమ్మ, నువ్వు మా అమ్మ వంట, నీది నాది ఒకటే రక్తమంట అని భూమి అంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వే కనిపిస్తున్నావమ్మా. నిన్ను నా గురువుగా భావించాను, కానీ నా కన్న తల్లివి నువ్వేనని తెలిసింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని ఎవరితో పంచుకోవాలో నాకు కొంచెం కూడా అర్థం కావటం లేదు. ఇన్ని రోజులు నిన్ను నా గురువుగా భావించాను, నీ ముందు నాట్యం చేశాను. ఇప్పుడు నువ్వు నా కన్న తల్లివని తెలిసిన తర్వాత నీ ముందు నాట్యం చేయాలని ఉంది. నీ అంత స్థాయికి ఎదగాలని ఎప్పుడూ కోరుకునేదాన్ని. నీది నాది ఒకటే రక్తమని, నీ రక్తంతో పాటు నీ నాట్యాన్ని కూడా నాకు ఇచ్చావని నాకు ఇప్పుడే అర్థమైంది అమ్మ. నీ ముందు నేను డాన్స్ చేయాలని నా కోరిక, కానీ నువ్వు లేవని తెలిసిన తర్వాత చాలా బాధపడ్డాను. ఇప్పుడు నీ ముందు నేను డాన్స్ చేస్తానమ్మా అని చెప్పి భూమి రోడ్డుపై శోభాచంద్ర కటౌట్ ముందు నాట్యం చేస్తూ ఉంటుంది. చాలా చాలా సంతోషంగా భూమి నాట్యం చేస్తూ ఉంటే కొంతమంది పిల్లలు భరతనాట్యం డ్రెస్ వేసుకొని భరతనాట్యం చేయడానికి వెళ్తూ ఉంటారు. భూమిని చూసి అక్కడే దిగి భూమితో పాటు కలిసి నాట్యం చేస్తూ ఉంటారు. ఇక అలా అందరూ కలిసి రోడ్డు మీద నాట్యం చేస్తూ ఉంటే గగన్ దారిలో వెళ్ళే వాళ్ళు కూడా అక్కడ టవల్ వేసి డబ్బులు వేస్తూ ఉంటారు. అప్పుడే అటుగా గగన్ కూడా వెళ్తూ ఉంటాడు. భూమిని చూస్తాడు. అలా డబ్బులు వేయటం చూసి గగన్కి, అందరూ డబ్బులు వేయడం చూసి గగన్కి చాలా కోపం వచ్చి షట్ అని చెప్పి మనసులో అనుకుని భూమి దగ్గరికి వెళ్ళి భూమి ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నేనెవరు, నా పుట్టుక కారణం ఎవరు, నా తల్లిదండ్రులు ఎవరు అని చెప్పి వెతికాను కదా, ఇది నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలిసింది అని భూమి చెప్తూ ఉంటుంది. వెళ్దాంరా అని గగన్ అంటాడు. మా అమ్మ ఎవరో మీకు తెలుసుకోవాలని లేదా అని అడుగుతూ ఉంటుంది. అదిగో ఆ కటౌట్లో కనిపిస్తున్నారే శోభాచంద్ర గారు, ఆవిడే మా అమ్మ అని భూమి చెప్తూ ఉంటే గగన్ శోభాచంద్ర వైపు చూసి, నిన్నటి వరకు తను నీకు గురువు అన్నావు, ఇప్పుడేమో అమ్మ అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పు నిజమేనండి నేను చెప్పేది అని భూమి అంటూ ఉంటే సరేలే వెళ్దాం రా అని చెప్పి భూమిని గగన్ తీసుకుని వెళ్తాడు, ఇంటికి తీసుకొస్తాడు. భూమి చాలా సంతోషంగా శారదకు ఆ విషయం చెప్పడానికి ఇంట్లోకి వస్తూ ఉంటే ఇక భూమి వెనకే గగన్ కూడా వస్తూ, అమ్మ అమ్మ ఇలా రా, నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ దగ్గర ఏమైనా క్యాష్ ఉంటే వెంటనే తీసుకురా అని చెప్తాడు. ఇంకా వాళ్ళ చెల్లెలైన తనకి పూర్వికి కూడా గగన్ పిలుస్తాడు. పూర్విని కూడా పిలిచి డబ్బులు ఏమైనా ఉన్నాయా, క్యాష్ ఉందా అని అడుగుతూ ఉంటే, నీ దగ్గర ఏమైనా క్యాష్ ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అడుగుతుంటే అకౌంట్లో నా చేతుల్లో కలిపి అని చెప్పి పూర్వి చెప్తూ ఉంటుంది. అకౌంట్లో పక్కకు పెట్టు, చేతిలో ఎంత ఉన్నాయో అంతా తీసుకురా అని గగన్ చెప్తాడు. ఇక ఇంతలో పన్నమ్మాయి కూడా బాబుగారు నా దగ్గర కూడా ఉన్నాయండి అని చెప్పి చెప్తూ ఉంటే తీసుకొచ్చి ఆ టేబుల్ మీద పెట్టు అని గగన్ చెప్తాడు. ఇక శారద, పూర్వి, పన్నమ్మాయి ముగ్గురు కూడా డబ్బులు తీసుకొచ్చి టేబుల్ మీద పెడతారు. అదిగో నీకు ఎంత డబ్బులు కావాలో అంతా తీసుకో, ఇంకా కావాలంటే అకౌంట్ నుంచి తెప్పిస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఎందుకండి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఎందుకా, రా ఎందుకురా గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. ఈరోజు నుంచి నీకు శాలరీ కూడా డబుల్ చేస్తున్నాను అని గగన్ చెప్తాడు. ఏమైందో చెప్పరా గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. ఈ భూమి రోడ్డు మీద నాట్యం చేస్తుంటే అందరూ డబ్బులు వేస్తున్నారమ్మా, డబ్బుల కోసం ఈ భూమి రోడ్డు మీద నాట్యం చేస్తుంది, నా తల కొట్టేసినట్టయింది అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటమ్మా భూమి నిజమేనా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. మీ అబ్బాయి మాటలు ఎందుకు నమ్ముతారంటే నేను శోభాచంద్ర గారి కటౌట్ ముందు డాన్స్ చేస్తున్నా అని భూమి చెప్తూ ఉంటే శారద నవ్వుతూ ఉంటుంది. వరే గగన్, శోభాచంద్ర గారు తన గురువు అని చెప్తుంది కదా, అందుకే నాట్యం చేస్తుందేమో అని చెప్పి శారద అంటూ ఉంటే, మరి ఇన్ని రోజులు తన గురువు అని కదా చెప్పింది, ఇప్పుడు వాళ్ళ అమ్మని చెప్తుంది అని గగన్ చెప్తాడు. అవునా, శోభాచంద్ర గారు మా అమ్మ అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, నీ తలకేమన్నా గాయాలయ్యాయేమో అని చెప్పి శారద చూస్తూ ఉంటుంది. ఏంటి ఆంటీ అలా చూస్తున్నారు అని భూమి అడుగుతూ ఉంటే, నీ తలపైన ఏమన్నా దెబ్బలు తగిలాయా అని చూస్తున్నాను అని అడుగుతూ ఉంటే, ఇంకా మీరు నా మాటలు నమ్మలేదు కదా, ఎవరు నా పైన నుంచి ఎవరైనా పై నుంచి ఏదైనా విసిరేశారమ్మా అని చెప్పి శారద అడుగుతుంటే, ఎందుకంటే అలా అడుగుతున్నారు అని చెప్పి భూమి అడుగుతుంటే, ఏం లేదమ్మా, శోభాచంద్ర గారు మీ అమ్మని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు కదా, తలకేమైనా దెబ్బలు తగిలాయేమో, ఒరే గగన్ ఎందుకైనా మంచిది హాస్పిటల్కి తీసుకెళ్ళి భూమిని డాక్టర్కి చూపించు అని శారద చెప్తూ ఉంటుంది. ఇంకా ఆంటీ మీరు కూడా నన్ను నమ్మరా, మీరు నమ్మే రోజు తప్పకుండా ఒకరోజు వస్తుంది అని చెప్పి భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆంటీయే నన్ను నమ్మట్లేదు, ఇక నేను శోభాచంద్ర గారి కూతుర్ని అని చెప్తే మా నాన్న మాత్రం నన్ను ఎలా నమ్ముతారు? నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు, ఉన్న ఒకే ఒక ఆధారం గజ్జలు సాలువ, వాటిని అపూర్వ తీసేసుకుంది. ఇక నేను ఇప్పుడు శోభాచంద్ర గారి కూతుర్ని ఎలా నిరూపించుకోవాలి అని భూమి ఆలోచిస్తూ ఉంటే భూమికి నాగు గుర్తుకు వస్తాడు. అవును, ఆయన ఒక్కడే చెప్తేనే అందరూ నమ్ముతారు, ఆయన అందరూ నమ్ముతారు, నేను శోభాచంద్ర గారి కూతుర్నని చెప్పగలిగే ఒకే ఒక మనిషి ఆయన అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. వెంటనే ఆయన కలవాలి అని భూమి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తుంది. నిన్న యాక్సిడెంట్ అయిన పేషెంట్ ఎక్కడ ఉన్నారు అని భూమి అడుగుతూ ఉంటే ఐసీయూలో ఉన్నాడు మేడం అని చెప్పి రిసెప్షన్లో చెప్తారు. ఇక భూమి వెళ్ళి ఐసీయూ ముందు వెయిట్ చేస్తూ ఉంటుంది. పేషెంట్ తాలూకా మీరేనా అని పేషెంట్ వస్తువులు తీసుకోండి, కొన్ని వస్తువులు తీసుకొచ్చి భూమికి ఇస్తారు. ఇక ఇంతలో భూమి అలా వెయిట్ చేస్తూ ఉంటే కాసేపటికి డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ ఆయనకి ఎలా ఉంది అని భూమి అడుగుతూ ఉంటుంది. తలకి బలమైన గాయం తగిలింది, బ్లడ్ చాలా లాస్ అయింది, ప్రాణానికైతే ఎటువంటి ప్రమాదం లేదు అని డాక్టర్ చెప్తూ ఉంటే ఆయన్ని నేను ఇంటికి తీసుకెళ్ళొచ్చా డాక్టర్ అని భూమి అడుగుతుంది. ఇంటికి తీసుకెళ్తావా, ఎందుకమ్మా అని డాక్టర్ అంటూ ఉంటే, నిన్నటి వరకు నేనెవరో తెలియదు, ఇప్పుడు నేనెవరో నాకు తెలిసింది. నా గురించి అందరికీ చెప్పడానికి నాకు ఉన్న ఒకే ఒక్క ఆధారం ఆయన. ఆయన్ని తీసుకెళ్ళి నేను ఎవరో అందరికీ తెలిసేలా చేస్తాను అని భూమి అంటూ ఉంటే, నువ్వు తీసుకెళ్తే మాట్లాడడానికి ఆయన స్పృహలోకి ఉండాలి కదమ్మా అని డాక్టర్ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ మీరు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, ఆయన కోమాలో ఉన్నాడమ్మా అని డాక్టర్ చెప్తాడు. కోమాలో ఉన్నారా అంటే స్పృహలోకి ఎప్పుడు వస్తారు డాక్టర్ అని భూమి అడుగుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఎప్పుడు స్పృహలోకి వస్తారో తెలియదు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ట్రీట్మెంట్కి చాలా ఖర్చు అవుతుంది, ప్రస్తుతం ఒక 2 లక్షలు డిపాజిట్ చేయండి అని డాక్టర్ చెప్తూ ఉంటే, 2 లక్షలా అని భూమి అంటుంది. అవునమ్మా కట్టలేవా అని డాక్టర్ అంటూ ఉంటే, ఏదో ఒకటి చేసి కట్టేస్తాను అని భూమి చెప్తుంది. సరే అమ్మా అని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేనెవరో అందరికీ నిరూపించుకోవడానికి కూడా డబ్బు ఖర్చు పెట్టాలన్నమాట. ఇప్పుడు 2 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి హాస్పిటల్లో కట్టాలి అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ వాళ్ళు భోజనానికి కూర్చుంటారు. అమ్మా ఇల్లంతా వెతికాను, భూమి ఎక్కడా కనిపించలేదు అని చెప్పి పూర్వి చెప్తూ ఉంటే, కనిపించదు, ఆ తైతక్క ఈ మధ్య ఇంట్లో కన్నా బయట ఎక్కువ ఉంటుంది. ఈ మధ్య కొత్తగా శోభాచంద్ర గారు తన తల్లి అని చెప్పి కొత్త నాటకం మొదలుపెట్టింది కదా అని చెప్పి గగన్ అంటాడు. సరేలేరా మీరు భోజనం చేయండి అని శారద గగన్కి పూర్వికి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. పిచ్చి పిల్ల ఏంటో మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిందేమో అని శారద అంటూ ఉంటే, వెళ్తే వెళ్ళింది, ఇంకొకసారి మాత్రం నన్ను తీసుకురమ్మని చెప్పొద్దమ్మా అని గగన్ అంటాడు. ఇంతలో చెర్రీ వస్తాడు. సోదరా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఒరే చెర్రీ ఇలా వచ్చి కూర్చో, నువ్వు కూడా భోజనం చెయ్యి చెయ్యి అని చెప్పి శారద అంటూ ఉంటే, ఆయనకి అంత మర్యాదలు చేయాల్సిన అవసరం ఏమీ లేదులే అని పూర్వి అంటుంది. పూర్వి ఏంటి ఆ మాటలు అని గగన్ అంటుంటాడు. అవును సోదరా, భూమిని రక్షించడానికి వెళ్ళావు కదా, ఏమైంది అని అంటూ ఉంటే అని అంటూ ఉంటాడు. ఈ భూమి ఎలా ఉంది సోదరా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఏం చెప్పమంటావురా ఆ తైతక్కని కాపాడి తీసుకొస్తుంటే అని గగన్ జరిగిందంతా విషయమంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక చెర్రీ చేతులు వెనక్కి పెట్టుకుని ఉండటం చూసిన గగన్, ఏమైంది చెర్రీ, ఎందుకు అలా వెనక్కి పెట్టుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు సోదరా అని చెర్రీ అన్నయ్య దగ్గర కూడా నిజం నిజం చెప్పవా దాస్తావా అని గగన్ అడుగుతూ ఉంటే, ఏం లేదు సోదరా అని చెర్రీ చెప్తాడు. అన్నయ్య అడుగుతున్నాడు కదా చూపించు అని చెప్పి పూర్వి చేయలాగేసరికి చెర్రీ చేతికి కట్టుకట్టి ఉంటుంది. ఒరే ఈ అన్నయ్య దగ్గర నిజాలు దాచిపెట్టడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావురా అని గగన్ అంటాడు. ఏమైందో చెప్పు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, ఇక అపూర్వ చేసిన కుట్ర అంతా కూడా చెర్రీ గగన్కి చెప్తూ ఉంటాడు. నాన్నని ఇంట్లోనే కట్టి పడేయడం కోసం అత్తయ్య ఇలా చేసింది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే, నువ్వు వేలు తీసుకెళ్ళి ఫ్యాన్లో పెట్టినంత మాత్రాన ఆ కుటుంబం ఈ కుటుంబం కలుస్తుందని ఎలా అనుకుంటున్నావురా అని చెప్పి గగన్ అంటాడు. ఎందుకు కలవదు అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటే, ఈ విషయంలో నీతో నేను ఆర్గ్యుమెంట్ చెయ్యనురా అని చెప్పి గగన్ అంటాడు. అయినా రేపు ఏం జరుగుతుందో తెలియనప్పుడు రేపటి గురించి మాట్లాడుకోవడం ఎందుకు సోదరా అని చెర్రీ అంటాడు. సరేలేరా అన్నం తిను అన్నం తిను అని గగన్ అనగానే ఇక శారద చెర్రీకి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. తినడానికి చేతికి కట్టుకట్టు ఉండటంతో పెద్దమ్మ నువ్వు తినిపిస్తావా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. నేను తినిపిస్తాను లేరా అని గగన్ చెర్రీకి అన్నం తినిపిస్తూ ఉంటాడు. పూర్వి అది చూసి చెర్రీపై కోపంగా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందనేది తెలుసుకుందాం. తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.